హాయ్ అన్న.
ఉమ్, అయితే గొర్రెల పంపిణీ స్కీమ్ అప్పట్లో ఒక దుమారం రేపింది, మళ్ళా తలసాని శ్రీనివాస్ పేరు మీద మళ్ళా లేచింది. సో ఎలా చూడొచ్చు బ్రో దీన్ని?
తప్పకుండా అండి, గొర్రెల పథకం అనే పథకం చాలా మంచి పథకం అండి.
ఉమ్,
ఎందుకంటే ఏదైతే గొల్ల కుర్మలకు ఏదైతే చదువు రాని కుటుంబాలు ఉంటాయో వాళ్ళకు వేరే వృత్తి అనేది తెలియదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎంతసేపు గొర్రెలు కాసుకోవడం, పొద్దున్న దాకా ఎండనక వాననక చలనక వాళ్ళు గొర్రెలు కాసుకొని పాపం వాళ్ళు ఇంటికి కూడా రాని పరిస్థితులు ఉన్నాయి.
ఉమ్,
ఎంతసేపు వాళ్ళు పాపం చెట్లనక పుట్టలనక తిరిగి వాళ్ళు అక్కడే పడుకొని వాళ్ళ పిల్లలు చదువుకున్నారా ఉన్నారా లేరా, కుటుంబాలు చాలా దూరంగా బతికే కుటుంబాలు గొల్ల కుర్మ కుటుంబాలు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే గొల్ల కుర్మ కుటుంబాలు అంటే మామూలు కుటుంబాలు కాదండి. ఎందుకంటే మనం గమనించినట్టయితే ఈ ఈ రాష్ట్రంలో ఈ మన తెలుగు రాష్ట్రాలలో కూడా గొల్ల కుర్మలు ఏంటంటే యాదవ కులాలు ఆ చాలా పెద్ద ఎత్తున అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక డెబ్బై ఎనభై లక్షలకు పైగా గొల్ల కుర్మలు ఉన్న ఈ రాష్ట్రంలో ఇప్పటికి ఇంత పెద్ద స్కామ్ జరిగిందంటే కూడా ఎవరు నమ్మలేకపోతున్నారు. సో ఏంటంటే ఈ స్కామ్ అనేది చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పటికే వెయ్యి కోట్లకు పైగా ఈ స్కామ్ జరిగిందనేది ఒక వార్తలు అయితే వస్తున్నాయి.
ఉమ్,
సో ఏంటంటే మంచి పథకమే, కానీ దాన్ని దుర్వినియోగం చేశారు. kcr మంచి ఆలోచనతోటి గొల్ల కుర్మలను కోటీశ్వరుని చేయాలని ఒక మంచి ఆలోచనతోటి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఉమ్,
సో ఏదైతే కిందున్న కింది స్థాయి అధికారులు లంచాలకు అలవాటు పడి లేదా ఆ డబ్బుకు ఆ ఏమైతే ఆ దురాశ పడి ఇలాంటి స్కామ్ జరిగి చేసింటారు జరిగిందని నేనైతే అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
ఇందులో పూర్తిగా అంటే kcr గారు మంచి ఉద్దేశంతోనే పెట్టడం జరిగింది. కానీ ఎంత ఎంత ప్రయత్నించినా కూడా చాలా మంది కూడా ఈ ఏదైతే గొర్రెల స్కీమ్ లో చాలా మంది కూడా నష్టపోయారు.
ఉమ్,
ఎందుకంటే ఎలా నష్టపోయారు అనేది అంటే నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. మా ఊర్లో నలుగురు ఐదుగురు ఉన్నారు గొల్ల కుర్మలు.
ఉమ్,
సో వాళ్ళు ఏం చేశారంటే పాపం డబ్బులు వస్తున్నాయి, మేకలు వస్తాయి, గొర్రెలు వస్తాయని చెప్పేసి వాళ్ళ భార్య దగ్గర ఉన్న పుస్తెల తాడు లేదంటే బంగారం వెండి అమ్మి మరి ఆ కుదవ పెట్టి మరి ఆ డీడీలు అయితే కట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నలభై మూడు వేలు నలభై ఐదు వేలు రూపాయలు కట్టడం జరిగింది. సో అవి కట్టిన తర్వాత రెండు సంవత్సరాలు అయినా కూడా గొర్రెలు రాలేదు, మేకలు రాలేదు. ఫర్దర్గా వాళ్ళు రెండు సంవత్సరాల వడ్డీ లాస్ అయిపోయారు.
ఉమ్,
మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గొర్రెలన్నీ వస్తాయి అనుకుంటే వాటికి డబ్బులు కట్టిన దానికైనా డీడీలు కట్టిన దానికైనా డబల్ ఇస్తారని అనుకుంటే కేవలం వాళ్ళు కట్టిన డీడీలు మాత్రమే రిటర్న్ ఇచ్చారు తప్పించి డబ్బులు కూడా ఎక్కడ మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదు. సో ఈ డబ్బులు కట్టి రెండు సంవత్సరాలు అయినా ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఆ ఇప్పుడు ఎవరైతే బంగారం కుదవ పెట్టారో ఆ బంగారం వడ్డీ వెంటబడి ఆ బంగారం ఇవ్వలేరు.
ఉమ్,
సో ఇప్పుడు ఈ డబ్బు వడ్డీ కట్టలేక ఇటు గొర్రెలు రాక ఆ ఏదైతే లబ్ధిదారు ఉన్నాడో గొల్ల కుర్మ ఆ కుటుంబాలకు చెందిన వాళ్ళు వాళ్ళు తీవ్రంగా నష్టపోయారు.
ఉమ్,
సో ఏంటంటే పథకం అనేది చాలా మంచిది, కానీ ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, అది గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల యాదవ కుల కుటుంబ సభ్యులు లేదంటే గొల్ల కుటుంబ కుటుంబ సభ్యులు తీవ్రంగా నష్టపోయారు.
ఉమ్. సో తలసాని శ్రీనివాస్ గారి ఆ, పాత్ర ఎంత ఉందంటారు ఇందులో?
తప్పకుండా అండి, ఆయనే ఈ శాఖకు అధ్యక్షులు కాబట్టి, అంటే మంత్రి గారు కాబట్టి, సో మంత్రి గారిని ఏదంటే కనుసన్నల్లోనే జరిగిందని అందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మంత్రి గారి ప్రమేయం లేకుండా కూడా ఏ కింది స్థాయి అధికారి అవినీతి అనేది చేయలేడు. సో తప్పకుండా ఆయనది కూడా హస్తం ఉందనే అనుకుంటున్నాం మేము కూడా.
ఓకే.
ఎందుకంటే ఒక యాదవ బిడ్డ, ఆయన కూడా ఒక యాదవ బిడ్డ, ఆయనకు కొన్ని వందల కోట్లు ఉండొచ్చు. ఏదైతే ఒకరు కాదు ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది యాదవ కుల సభ్యులు నష్టపోయారు దీని ద్వారా. సో ప్రభుత్వం వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. ఈ అసలు ఈ ఏంటంటే పబ్లిసిటీ కోసమే వాడుకుంటున్నారు, ఎలక్షన్ల కోసమే వాడుకుంటున్నారు తప్పించి దీనిపైన ఈ ఎవరైతే ఈ అవినీతి చేశారో వాళ్ళపైన లోతుగా చర్య చర్యలు చేపట్టకుండా కేవలం మీద మీద చర్యలు చేసి వాళ్ళ ఎలక్షన్స్ కోసమే ఈ స్టంట్స్ చేస్తున్నారు అని అనుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎవరైతే ఈ గొర్రెల స్కామ్ లో అవినీతి చేశారో వాళ్ళందరినీ కూడా శిక్షలు విధిస్తేనే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
సో ఈ ఎలక్షన్స్ లో ఇది ఈ విషయం ఎంతవరకు ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఉన్నాయి brs?
తప్పకుండా అండి, ఎలక్షన్ లో ఎత్తడానికే ఇప్పుడు ఈ మళ్ళీ ఏదైతే ఈ టాపిక్ ఉందో దాన్ని తెర మళ్ళీ తెర ముందుకు తీసుకురావడం జరిగిందని నేను అయితే అనుకుంటున్నాను.
ఓకే, సో కావాలని ఇంత లేట్ చేసి ఇప్పుడు లేపారని చెప్పేసి అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం.
యా తప్పకుండా అండి, ఎందుకంటే గతంలో కూడా మనం చూసినట్టయితే ప్రతిదీ కూడా ఎలక్షన్ల స్టంట్స్ కోసమే వాళ్ళు వాడుతుంటారు.
Okay bro, thank you.